పవన్ కళ్యాణ్ గారు నాకు దేవుడు, పవన్ కళ్యాణ్ గారు నాకు దేవుడు. రాష్ట్రంలో రామచంద్రరావు ఎవడో తెలిసిన వ్యక్తి, చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కానీ నాకు టికెట్ డెవలప్ అయ్యారు.
చంపేసిన వ్యక్తి కూడా పవన్ కళ్యాణ్.
ఏదో కొన్ని సందర్భాల్లో ఏదో జరిగింది, దాన్ని నేను నిమాదించుకున్నాను. జిల్లా ప్రెసిడెంట్ గారు వచ్చారు, మా అన్నయ్య వచ్చాడు, మా తమ్ముడు వచ్చాడు, నేనేదో పడుతున్నాను. వీళ్ళు చెప్తారు తాతీగా నేను సర్దుమనిగాక, ఒరే బాబు రాధాకృష్ణ ఏదో ఇచ్చాము చేసుకోండి, జాగ్రత్త పడండి, పార్టీని గౌరవించండి, పవన్ కళ్యాణ్ గారి మాటను గౌరవించండి అని చెప్తారు. ఈ లోపుగా ఎవరు సారు రమేష్ అంటే మేడం అంట ఆడేవాడు అలకా జనం నలుగురు నా జెండాలకి పోయి వాళ్ళ మొత్తం నుంచి వాళ్ళ మద్దతు ఇచ్చేస్తారు. నేను రాధాకృష్ణ తిరగనివ్వనండి, నెగ్గనివ్వను, అవసరం నేను చచ్చిపోతాను రేపు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్.